కావలి లో " అన్నదమ్ముల సవాల్ మొదలు. ఇసుకపల్లి మెజారిటీపై మస్తానయ్య ప్రతిజ్ఞ. ఆ మూడు పత్రికలపై బీదా బ్రదర్స్ ధ్వజం. కావలి వేదికగా కేవలం 12 గడియల్లో బీదా సోదరుల మధ్య అన్నదమ్ముల సవాల్ మొదలైంది. ఆదివారం సాయంత్రం తెలుగుదేశం సభలో జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర సాక్షి పత్రికను ఆడిపోసుకుంటూ తనపై అవాస్తవాలు రాస్తున్నారని, మరికొన్ని రోజుల తర్వాత అంతు చూస్తామని ధ్వజమెత్తారు. అలాగే కావలి ఎమ్మెల్యే అరాచక పాలనకు అందుకు సహకరించిన అధికారులు డీఎస్పీ ప్రసాదరావు, కమిషనర్ శివారెడ్డి లాంటి వారి సంగతి తేలుస్తామని తీవ్రంగా హెచ్చరించారు. కావలిలో తెలుగుదేశం విజయమే లక్ష్యంగా రవిచంద్ర ప్రసంగంలో ఊగిపోయారు. ఆ తర్వాత సీన్ కట్ చేస్తే సోమవారం ఉదయం 10 గంటల సమయంలో ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన నేతల ఆత్మీయ సమావేశంలో ఆయన సోదరుడు రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్రావు తనదైన శైలిలో పరోక్షంగా ఈనాడు, జ్యోతిలపై దుమ్మెత్తిపోశారు. ఒక పార్టీ కరపత్రాలుగా పేపర్ కూడా చదవలేని స్థితిలో గ్లోబల్ ప్రచారాలు సాగిస్తూ తటస్థులైన ఓటర్లను పక్కదారి పట్టిస్తున్నారని విమర్శించారు.